ఫుల్లుగా తిన్నా, మంచి స్లీప్ వేస్తా. బా, ఈ టైంలో ఏదవ ఫోన్ చేశాడు. వీడా? చెప్పరా రెవ్వి.
ఏం చేస్తున్నావు వృందా?
ఇప్పుడే మంచిగా తిన్నారా, పడుకోబోతుంటే నువ్వు కాల్ చేసావు.
ఏ వీకెండ్ రోజు కూడా త్వరగా పడుకొని ఏం చేస్తావులే కానీ రా పబ్కి వెళ్దాం.
ఏంటి పబ్బుకా? బా, ఆ పబ్బులో ఏముంటదిరా? ఆ సౌండు, ఆ జనాలు, పొగలు, ఛీ యక్.
ఒసే, ఈరోజు నా బర్త్డేనే, ఫ్రీగా పార్టీ ఇస్తాను రానంటావేంటి?
అవునా, ముందే చెప్పాలి కదా. బా, పబ్బు వైబ్ ఉంటాదిరా, ఆ మ్యూజిక్, స్మోక్, క్రౌడ్, యహ ఎంజాయ్ చేసేద్దాం.
అయితే వస్తున్నావా?
ఆ నువ్వు ఫోన్ పెట్టే, పది నిమిషాలు నీ పక్కనుంటా.
ఓకే, త్వరగా వచ్చేయ్.
అమ్మయ్యా, అమ్మ పడుకుంది, నేను జంప్ అయిపోవచ్చు.
ఏ ఆగవే, ఎక్కడికే ఈ టైంలో బయటికి?
అంటే అమ్మా నిద్ర పట్టట్లేదు, అలా నైట్ వాకింగ్ చేద్దామని.
నైట్ వాకా? నీకు నిద్రలో నడిచే అలవాటు ఉంది కానీ నిద్రకు ముందు నడిచే అలవాటు కూడా ఉందా?
ఈ మధ్య తిన్న వెంటనే పడుకుంటే ఫ్యాట్ వస్తుంది, అందుకే కొంచెం మెయింటైన్ చేద్దామని అలా నైట్ వాకింగ్కి వెళ్దామని.
నాకెందుకో నమ్మబుద్ధి కావట్లేదే. ఒకసారి దుప్పటి.
వద్దమ్మా, నాకు చలి పుడుతుంది.
ఇంత వేడిగా ఉంటే చలంటావేంటే? దుప్పటి తీయవే, తీయవే, తీ.
అమ్మా ప్లీజ్ అమ్మా, వద్దమ్మా, నాకు ఫీవర్ వస్తుంది అమ్మా.
అమ్మో, బానే చేసావు కదే గెటప్పు సెటప్పు. ర్యాంప్ వాక్ చేసే డ్రెస్ వేసుకుని నైట్ వాక్ అంటావా?
అంటే అమ్మా
నిజం చెప్పవే, ఎక్కడికెళ్తున్నావు?
పార్టీకి వెళ్తున్నానమ్మా.
ఏం పార్టీ? ఎవరి పార్టీ?
రవి పార్టీ.
అమ్మో అమ్మో, రేవ్ పార్టీయా? ఇలాంటి అలవాట్లన్నీ ఎక్కడ నేర్చుకున్నావే? అయినా నీకు అడిగినవన్నీ ఇస్తున్నాం కదే, నీకేం తక్కువ చేశావని రేవ్ పార్టీ ఈ పార్టీ?
అమ్మా అమ్మా, నువ్వు అనుకున్న రేవ్ పార్టీ కాదు, రవి పార్టీ. అంటే నా ఫ్రెండ్ పేరు రవి, వాడు పార్టీ ఇస్తున్నాడు, సో రవి పార్టీ.
ఓ అలానా.
అయినా నాకు ఛాన్స్ వస్తే ట్రెండింగ్లోకి వెళ్తాను కానీ ట్రోలింగ్లోకి ఎందుకు వెళ్తానమ్మా?
అయినా పగలంతా పడుకుంటావు, నైట్ అంతా మేల్కొనుంటావు, ఏం చేస్తావే నాకు అసలు అర్థం కాదు.
అమ్మా, ఇది మా బేవర్స్ గల టైం టేబుల్, ఇది నీకు అర్థం కాదు. ఇది నీకు అర్థం కావాలంటే మినిమం డిగ్రీ చదివి నాలా ఖాళీగా ఉండాలి. అని నీకు అర్థం కాదులే, బాయ్.
ఏయ్ బృందా, బృందా, బా ఏం పిల్లలో ఏమో అస్సలు మాటించావట్లేదు.
ఏవండి, నేను పార్టీకి వెళ్ళొస్తా.
ఏ ఆగవే, ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావే?
ఫ్రెండ్స్తో నైట్ అవుట్ పార్టీకి వెళ్తున్నానండి.
ఫ్రెండ్స్తో నైట్ అవుట్. ఇప్పుడు నైట్ అవుట్ అంటే ఒట్టి అమ్మాయిలా ఉంటారా?
అయ్యో లేదండి, అబ్బాయిలు కూడా వస్తున్నారు.
ఓ అబ్బాయిలు కూడా వస్తారా?
హా వస్తున్నారండి. సురేష్ వస్తాడు, రమేష్ వస్తాడు, రామ్ వస్తున్నాడు, అభి కూడా వస్తున్నాడు.
ఆ, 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 ఓ సరిపోతారా? లేదంటే మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళని కూడా పిలిపించమంటావా?
హా వద్దండి, సరిపోతారు.
కొట్టానంటే నాకు కుంకుడుకాయ ముఖం దానా. టైం పది అవుతుంది, తిని తొంగోకనంటే పార్టీలు పబ్బులు కావాలనా?
అదేంటండి అలా అంటారు? నేను నా ఫ్రెండ్స్ని కలిసి చాలా డేస్ అవుతుంది.
ఇప్పుడు నీ ఫ్రెండ్స్ని కలవకపోతే దేశానికి వచ్చే నష్టం ఏం లేదు. పార్టీలని పేరు చెప్పి ఇంట్లో వాళ్ళ పేరు చెడగొట్టడం తప్ప.
అయినా నేను నా ఫ్రెండ్స్ని కలిస్తే తప్పేంటండి?
నువ్వు ఫ్రెండ్స్ని కలవడం తప్పు కాదే, మీరు కలవాలనుకున్న టైము ప్లేసే చాలా తప్పు.
హ్మ్.
ఆ? డ్రెస్ ఏంటి ఇంత పొట్టిగా ఉంది? అవును, ఇందాక నుంచి నేను ఒకటి గమనించలేదు, ఈ డ్రెస్ ఏంటే?
హ్మ్. హ్మ్. ఇది డ్రెస్ కోడ్ అండి.
డ్రెస్ కోడా?
హా.
నాకు పిన్ కోడ్ తెలుసు, బార్ కోడ్ తెలుసు, ఆఖరికి పకోడీ అంటే తెలుసు. ఈ డ్రెస్ కోడ్ ఏంటే?
అదే అండి, మనం ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్తే ఒకే టైప్ డ్రెస్ వేసుకోవాలి అనుకుంటాం కదా, అదే డ్రెస్ కోడ్.
పేర్లో డ్రెస్ ఉంది, మరి ఒంటి మీద డ్రెస్ ఏదే?
హ్మ్, ఇప్పుడు ఇది ఫ్యాషన్ అండి.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.